ప్రవర్తన, మన కుటుంబాలను సరిచేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం చేస్తుంటాం చేస్తుంటాం. అది కాదు దేవుని వారిలాగా. నిజంగా మనుషులు సంతోషపడేవి వాటిపైన దేవునికి సంతోషం ఉండదు. కానీ దేవుని యొక్క మాటల ప్రకారము, దేవుని యొక్క ఆలోచన ప్రకారం మనం బ్రతికినట్లయితే చాలా సంతోషం ఉంటుంది. దేవుని ఆలోచనలు ఈ లోకంలో కంటే గొప్పగా ఉంటాయి దేవుని వారిలా. అందుకే పౌలు గారు ఏమంటుంటే మనుషులను సంతోషపెట్టు వారను వాడను కాను అంటున్నాడు ఆయన. చూడండి ఒకసారి ఐదో వచనం, మీరెరిగి ఉన్నట్టు మేము ఇచ్చకపు మాటలైనను ధనాపేక్షను కప్పిపెట్టు వేష వేషమునైనను ఎన్నడును ఉపయోగింపలేదు.
నైనను ధనాపేక్షను కనిపెట్టు వేషమునైనను ఎన్నడూను వినియోగింపలేదు.
అంటే ధనాపేక్ష, ధనాపేక్ష, ధనాపేక్ష.
ఇందుకు
అందుకే దేవుని వారు ఎప్పుడు మా ప్రసంగాలలో దీని మీద ఫోకస్ ఉంటుంది, మీరు గమనించాలి. ధనాపేక్ష, ధనాపేక్ష, ధనం, ధనం, ధనం. ధనం ఉంటే కొండ మీదని కోతినైనా తీసుకురావచ్చు అని లోకం అంటుంది. మనం అటువైపే వెళ్తున్నాం. ఈరోజు ధనం కోసమే మన ప్రయత్నాలు, ధనం కోసమే మన ఆలోచనలు, ధనం కోసమే మన పరిస్ మన పనులు. చూడండి దేవుని వారల, ఈ లోకంలో ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకాలన్న ఆలోచనలు ఎంత ఉంటాయో మీ గుండెల మీద చేసుకొని ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. రోజుకి ఎన్నిసార్లు నువ్వు ఆలోచన చేస్తున్నావు నీ కుటుంబం కోసం? నా కుటుంబం క్షేమంగా ఉండాలన్న ఎన్నిసార్లు ఆలోచిస్తున్నావు? ఈ లోక సంబంధంగా నీ ఆలోచనలు చూడు ఒకసారి, ఈ లోక సంబంధంగా ఆలోచన చేయి చూడండి ఒకసారి. అందుకే ఆయన అంటున్నాడు, ధనాపేక్షను కప్పిపెట్టు, ధనాపేక్షను కప్పిపెట్టు, వేషన వేషమునైనను ఎన్నడూను మేము ఉపయోగింపలేదు, ఇందుకు దేవుడే సాక్షి. ఏడవచనం, అయితే స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డలను గారవించున్నట్లుగా మేము మీ మధ్యను సాధువులమై ఉంటిమి. ఎంత గొప్ప మాటలు ఒక తల్లిని వర్ణిస్తూ పౌలు గారు మాట్లాడుతున్నారు. మేము ఇలా మీ దగ్గర ఎలా నడుచుకుంటున్నామో తెలుసా? ఎలా ఉంటున్నామో తెలుసా? ఇగో స్తన్యమిచ్చు పాలిచ్చినటువంటి తల్లి తన సొంత బిడ్డలను గారవించున్నట్లుగా మీకు మేము ఇగో మీ ఎదుట మేము బోధిస్తున్నాము, సాధులుగా సాధువులుగా ఉన్నామంటే కింద పుట్టినోడు జీవుడు దేవుని వారు శిశువులముగా ఉన్నాము. అంటే బిడ్డల ఎదుట తల్లి కూడా ఒక శిశువు అయిపోతుంది, బిడ్డ అయిపోతుంది. తనకు వయసు ఉంది, జ్ఞానముంది, తెలివుంది, బలముంది, అయినా తన పిల్లల ఎడల ఎలాంటి స్వభావం కలిగి ఉందంటే ఆ చిన్న పిల్ల స్వభావం కలిగి ఉండి గారవిస్తూ చిన్న పిల్లలు చేసే ఆ యొక్క చిలిపి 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 ఆ యొక్క అల్లర్లను సహిస్తూ ఓర్చుకుంటూ, అప్పుడప్పుడు కోపం వచ్చినప్పుడు దండిస్తూ, మళ్ళీ ప్రేమిస్తూ, మళ్ళీ తన దగ్గరికి తీసుకుంటూ, ఎలాంటి పరిస్థితులు ఒక్కసారి మనం శిశువు దశలో మన పిల్లల ఎడల ఎంత కలిగి ఉన్నాం, ఎంత కలిగి ఉన్నాం.
అలాంటి విధానములో పౌలు గారి యొక్క బోధ దేవుని వారు. ఈరోజు దైవ సేవకులుగా మేము పడే వేదన, ఇగో చిన్నపిల్లల సంఘం ఎదుట ఇగో పిల్లలు గారవించినట్టుగా చిన్న చిన్న బుద్ధి మాటలు చెప్తూ, అది కాదు నాన్న, ఇది ఇలా రండి నాన్న, ఇలా ప్రవర్తించండి, ఇది మీకు మేలుకరము, ఇగో ఇది దేవుడు చెప్పినది, దీని ప్రకారం మనం నడుచుకొనుడని ఎన్నోసార్లు హెచ్చరిక రూపంలో చేస్తూ, అప్పుడప్పుడు మెచ్చుకుంటూ, అప్పుడప్పుడు ఖండిస్తూ, అప్పుడప్పుడు గద్దిస్తూ, అప్పుడప్పుడు బుద్ధి చెప్తూ మిమ్మల్ని దేవునిలో నిలబెట్టడానికి ఈరోజు ఒక పౌలు గారిలాగా ఎలాంటి ప్రయత్నాలు ఈరోజు సంఘములలో జరుగుతున్నాయి ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. దేవుని వారు. ఏదో వస్తున్నాం, ఒక మెంబర్ అయ్యాం, వారంకి ఒకసారి వస్తున్నాం పోతున్నాం అనే దానికి ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి దేవుని వారు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, ఇగో దేవుడు తన పరిశుద్ధాత్మ ప్రేరణ చేత పౌలు గారి ద్వారా రాయించుతున్నటువంటి మన ఒక తల్లిలాగా తల్లిలాగా బిడ్డలను ఇగో పెంచుతున్నట్టుగా లాలిస్తున్నట్టుగా మీకు బోధ చేస్తున్నాం అంటున్నాడు దేవుని వారు. పదకొండవ వచనం అదే తెస్సలోనిక రాసిన.